హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఐస్ క్రీమ్ వీడియో అండి. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ బేస్ అండి. ఇది ఐస్ క్రీమ్ బేస్కి త్రీ డేస్ పడుతుందండి చేయడానికి మనకి. ఈ వీడియో చాలా లెంతీగా ఉంటుంది, అందువల్ల నేనైతే ఇదైతే త్రీ పార్ట్స్గా పెడుతున్నాను అనమాట. ఫస్ట్ పార్ట్లో వచ్చేసి ఐస్ క్రీమ్ బేస్ అండి. సెకండ్ పార్ట్లో ఐస్ క్రీమ్ ఎలా విప్ చేస్తామో అన్నది పెడుతున్నాను. తర్వాత ఏమో ఐస్ క్రీమ్ తయారైన తర్వాత ఆ పార్ట్ పెడతాను. చూస్తానండి, కుదిరితే టూ పార్ట్స్లోనే కంప్లీట్ చేసేస్తాను అనమాట. చూస్తాను ఎలా కుదురుతుందో, వీడియో లెంత్ని బట్టి చూస్తాను నేను. ఓకేనా అండి? అయితే వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఇక్కడైతే నేను మొత్తం వన్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఫుల్ ప్యాట్ మిల్క్ అండి ఇది. అలానే కొద్దిగా మిల్క్ ఏమో ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మిల్క్ అంతా బాగా బాయిల్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలండి. అందులో హాఫ్ లీటర్ మిల్క్ వచ్చేసి మనం ఫోర్ టీ స్పూన్స్ షుగర్ వేసుకోవాలండి. అలా ఫోర్ టీ స్పూన్స్ అంటే టూ, ఇక్కడ వన్ లీటర్ మిల్క్ కదా మనం తీసుకుంది. వన్ లీటర్ మిల్క్ వచ్చేసి ఎయిట్ టీ స్పూన్స్ ఏమో షుగర్ తీసుకోవాలండి. అలానే ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదండి మనము ఈ మిల్క్ వచ్చేసి, ఆ మిల్క్లో టూ టీ స్పూన్స్, అంటే టీ స్పూన్స్తో నేను తీసుకోలేదు, మామూలు మన ఇంట్లో ఉంటుంది కదండి టేబుల్ స్పూన్, ఆ టేబుల్ స్పూన్తో టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ తీసుకు
ఈ బౌల్లో తీసుకున్న మిల్క్ అయితే మనం ఈ వన్ లీటర్ పాల నుంచే కొద్దిగా మిల్క్ పక్కన తీసుకున్నామండి, అంతే. వేరేగా విడిగా ఏం తీసుకోలేదు. ఆ వన్ లీటర్ మిల్క్ నుంచే కొద్ది పాలు అనేవి విడిగా ఈ బౌల్లో తీసుకున్నాను అనమాట. అందులో నేను టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసాను. టూ టీ స్పూన్స్ వచ్చేసేమో మిల్క్ మిస్ట్ మిల్క్ పౌడర్ కలుపుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ షుగర్ వేస్తున్నాను కదా, అలా షుగర్ వేసుకొని, షుగర్ నేను చెప్పాను చూడండి ముందుగానే, ఈ షుగర్ వచ్చేసి హాఫ్ లీటర్కి వచ్చేసి ఫోర్ టీ స్పూన్స్ అండి. అలా టూ హాఫ్ లీటర్స్ కదా నేను వేసింది మిల్క్, ఇక్కడ ఎయిట్ టీ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. ఓకేనా అండి, అర్థమవుతుందా? ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ అన్నీ బాగుంటాయండి. బేకింగ్ రిలేటెడ్ వీడియోస్ ఇంకా కుకింగ్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ పెడుతున్నానండి. ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఒకసారి నా వీడియోని లైక్ చేయండి ప్లీజ్ అండి. అలాగే కామెంట్ చేయండి, మీకు ఎలా అర్థమవుతుందో లేదో అన్న విషయం కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ఇలా మనం బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. రెండు మూడు పొంగులు వచ్చే వరకు మనం మిల్క్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. ఎక్కువగా ఏమీ కా బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక ఒకటి రెండు సార్లు పొంగొస్తే చాలండి. అలా పొంగొచ్చిన తర్వాత దీనిలో మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ షుగర్ అనేది మనకి కింద అంటే అడుగంటకుండా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట ఈ మిల్క్ని. ఈ షుగర్ అన్నది బాగా మెల్ట్ అయిపోయేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం ఒక బౌల్లో మిల్క్ మిల్క్లో మనం మిల్క్ పౌడర్ను ఇంకా కార్న్ఫ్లోర్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా ఆ బౌల్లో ఉన్నవన్నీ దీనిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఉండలు ఉండలుగా ఉంది కదండి, కంగారు పడకండి, అలా ఏమవ్వదు. దీన్ని ఇలా మనం ఉండలుగా ఉంది కదా, అది దీన్ని ఏం చేయాలంటే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బాయిల్ వచ్చిన తర్వాత దీనికేమో మన దగ్గర హ్యాండ్ మిక్సర్ ఉంటే ఓకే, లేదన్నా కూడా పర్లేదండి. మన దగ్గర కేక్స్కి విప్పింగ్ క్రీమ్ విప్ చేసే మిషన్ ఉంటుంది కదండి, దాంతో ఒకసారి విప్ చేసామంటే చాలండి. మనకి ఎక్కడ ఉండలు అనేవి కనిపించకుండా మొత్తం పాలల్లో మిక్స్ అయిపోతుంది అనమాట. అలాంటి ఉండలు అనేవి మిల్క్ పౌడర్ వేసేసరికి నాకు ఉండలు అయిపోయిందండి. ఎందుకంటే చిన్న బౌల్ తీసుకున్నాను నేను, లేకపోతే విడిగా కొంచెం పెద్ద బౌల్ తీసుకొని అందులో మిక్స్ చేస్తే ఉండలు అయ్యేవి కాదు. అలా ఒక్కోసారి అయినా కూడా కంగారు పడకండి, ఏమీ కాదు. ఇలా హ్యాండ్ మిక్సర్తో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత
ఇప్పుడు మనం హ్యాండ్ మిక్సర్తో బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్ మిక్సర్ తీసేసి అందులోనే ఓ స్పూన్స్తో మనం స్లో, అంటే ఇక్కడ ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోకూడదండి, స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా స్లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనం ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే అలా మిక్స్ చేసుకోవడం, ఇందులో మనం కార్న్ఫ్లోర్ అను ఇంకా మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి అలా అది కార్న్ఫ్లోర్ అనేది థిక్ అయిపోతుంది. ఇక్కడ అడుగంటకుండా ఉండాలండి. అడుగంటకుండా చూసుకుంటూ మనం ఇది ఈ మిల్క్ అనేది బాయిల్ అనేది రావాలండి. ఆ బాయిల్ అలా బాయిల్ వచ్చేంత వరకు కాసేపు వెయిట్ చేయండి. అలా వెయిట్ చేస్తే మనకి బాయిల్ అనేది వస్తుంది. అలాగే ఇలా ఓ స్పాచులా తీసుకొని నేను మిక్స్ చేస్తున్నాను చూడండి. ఇలా మిక్స్ చేస్తూ నేను మధ్యలో ఆ లిక్విడ్ని తీసుకొని దాన్ని మధ్యలో ఓ లైన్లా చేశాను చూడండి, ఓ లైన్లా ఇచ్చాను అనమాట. అలా లైన్లా ఇస్తే మనకి ఆ లిక్విడ్ అనేది కొంచెం చిక్కగా అయిన తర్వాత అలా లైన్లా ఇస్తే మనకి ఆ గ్యాప్ అనేది మిక్స్ అవ్వకుండా ఉంటుందండి. అలా మిక్స్ అయింది అంటే మనకి బ్యాటర్ ఇంకా రెడీ అవ్వనట్టేనండి. అర్థమవుతుందా అండి నేను చెప్తున్నది? ఓకేనా అండి? అలా మిక్స్ చేసుకొని కొద్దిగా బాయిల్ అయ్యే బాయిల్ వస్తుందండి. వన్ బాయిల్ వస్తే చాలండి. అలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి బాయిల్ వస్తుంది ఇక్కడ మనకి. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే నా వీడియోకి ఓ లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఈ ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు అర్థమైందో లేదో కూడా ఆ విషయాన్ని కూడా నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా అండి? ఇలా మనం హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ చేసుకున్నామంటే మనకు వన్ లీటర్ మిల్క్లోనే మిల్క్లోనే టూ లీటర్స్ వరకు మనకు హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ వస్తుందండి. ఇలా ఒక్క బేస్ ఇలా మనం చేసుకున్నామంటే ఈ బేస్తోనే ఎన్నో ఫ్లేవర్స్ చేసుకోవచ్చు ఐస్ క్రీమ్ అనేది. ఈ బేస్లోనే నేను మీకు రెండు విధాలుగా చేసి చూపిస్తున్నానండి. ఒకటి వచ్చేసి చాక్లెట్ అను, ఒకటేమో బటర్ స్కాచ్
ఫ్లేవర్ చేసి చూపిస్తానండి. ఓకేనా అండి? ఈ వీడియో నెక్స్ట్ పార్ట్ కూడా చూడండి, చూడకుండా ఉండకండి. ఎందుకంటే ఇంతవరకు చూసారంటే ఆ పార్ట్ కూడా చూస్తేనే మీకు ఈ ఐస్ క్రీమ్ ఎలా చేయాలనేది కూడా మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని ఆ ఎయిర్ టైట్ కంటైనర్లో హాఫ్ వరకు తీసుకున్నానండి. ఒక బౌల్లో ఒక బాక్స్లో హాఫ్ వరకు తీసుకున్నాను. ఇంకో బాక్స్లో ఏమో ఇంకో హాఫ్ తీసుకోవాలి. తీసుకోబోయే ముందు నేను ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనకి మనం హాఫ్ తీసుకున్నాను కదండి, ఆ హాఫ్ వచ్చేసి నేను బటర్ స్కాచ్ ఫ్లేవర్ కోసం తీసుకున్నానండి హాఫ్ బ్యాటర్ అది. ఇప్పుడు మిగతా హాఫ్ బ్యాటర్ మనకి మిల్క్ బౌల్లోనే ఉంది కదండి, ఆ బౌల్లో వన్ టీ స్పూన్ వరకు డార్క్ కోకో పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. అలా మిక్స్ చేసుకున్నా కూడా మనకి ఇక్కడ మిక్స్ అవ్వదండి, ఎందుకంటే ఇది చల్లగా అయిపోయింది, కొద్దిగా గోరువెచ్చగా ఉంది అంతే. దీనిలో ఇప్పుడు ఉండలు ఉండలుగా కట్టి ఉంది కదండి, ఉండలు ఉండలులా ఉంది చూడండి కోకో పౌడర్ అనేది మనకి. ఆ కోకో పౌడర్ అనేది అలా ఉండలు ఉండలు లేకుండా మన బౌల్ మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత హ్యాండ్ మిక్సర్తో ఇందాక చేసాం చూడండి, అలానే అలానే ఇది కూడా హ్యాండ్ మిక్సర్తో చేసుకున్నామంటే ఎక్కడ ఉండలు అనేవి లేకుండా బాగా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. అలా మిక్స్ చేసుకోండి. దీనికి హ్యాండ్ మిక్సరే ఉండాలని కూడా ఏమీ లేదండి, మీ దగ్గర ఉంటుంది కదండి, మనం ఎలాగో కేక్స్ చేస్తూ ఉంటాం, అలా కేక్స్ చేసే మిషన్ ఉంటుంది కదండి మన దగ్గర, విప్పింగ్ మిషన్ అనేది, దాంతో అయినా కూడా మనం బీట్ చేసుకోవచ్చండి. ఇలానే టూ త్రీ సెకండ్స్ చేస్తే చాలండి, ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. ఓకేనా అండి? ఇలా ఈ ఐస్ క్రీమ్ బేస్ని ఇప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ అయిపోయినట్టేనండి ఇది మనకి. ఇలా బేస్ని ఇలా విప్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా చక్కగా నీట్గా ఓ ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని బాగా మూత పెట్టుకొని చక్కగా దాన్ని అనేది మనం డీప్ ఫ్రీజ్లో పెట్టుకోవాలండి. మొత్తం ఓవర్ నైట్ పెట్టేయాలండి. ఓవర్ నైట్ పెట్టుకుంటే అది అనేది మనకు గట్టిగా అయిపోవాలన్నమాట. ఆ బ్యాటర్ అనేది మనకి. సో ఇక్కడ మనం ఈ బ్యాటర్ అంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ బ్యాటర్ని కూడా తీసేసి ఆ బౌల్లో వేసుకొని చక్కగా మనం నీట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. అది మొత్తం గట్టిగా అయిపోవాలి, ఐస్ ఐస్లా అయిపోవాలండి అది. ఒక అలా అయిన తర్వాత ఇది అనేది ఈ బేస్ మనం ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే ఇలా లిక్విడ్గా ఉంది కదండి, గట్టిగా అయిపోతుంది అనమాట మనకి, అదోలా అయిపోతుంది. అలా అయిన గట్టిగా అయిన తర్వాత దాన్ని తీసుకొని మళ్ళీ వేరే బౌల్లో వేసుకొని బాగా విప్ చేసుకోవాలంట. ఈ వీడియో మీకు నెక్స్ట్ వస్తుందండి, ఆ వీడియో కూడా అసలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేయకుండా చూడండి. చూస్తేనే మీకు ఐస్ క్రీమ్ ఎలా చేయాలనేది మనకు అర్థమవుతుందనమాట. బయట చేసే ఐస్ క్రీమ్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు కదండి. మనం ఇంట్లోనే మన పిల్లలకి చేసి పెట్టుకున్నామంటే మనకు అదో తృప్తి, చాలా హ్యాపీగా ఉంటుంది మనకి. ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుందండి. ఇలా చేసి నేను చేసినట్టుగా ఒకసారి చేసి చూడండి, మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఓకేనా అండి?
ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా అండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching అండి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్, అల్లా హాఫీజ్, బాయ్, లవ్ you.